శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉంటుంది అనే అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికంటే ముందుగా అసలు ధనురాశి అంటే మనకి మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మనం ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే వీరికి ఏలినాటి శని పూర్తయిపోయిందని చెప్పాం. మూడవ స్థానంలో సంచరిస్తున్నటువంటి శనిగ్రహం తన తన స్వక్షేత్రంలో కుంభరాశిలో మూల త్రికోణ రాశిలో సంచరిస్తూ ధనురాశి వారికి అఖండమైనటువంటి విజయాలని సమకూర్చబోతున్నాడు. ఏ పని చేపట్టినా కూడా సునాయాసంగా పూర్తవుతుంది. అపనిందలు, అవమానాలు, ఆర్థిక నష్టాలకి దాదాపుగా ధనురాశి వారికి తెరపడినట్లే. ఈ మాసం నుంచి ఏవైతే గతంలో ఉన్నటువంటి చెడు స్మృతులు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా మనసులోంచి తుడిచివేసే ఆ పరిస్థితులు ఈ మాసం నుంచి ధనురాశి వారికి గోచరించబోతున్నాయి. చతుర్థ స్థానంలో మీనరాశిలో గురుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. గృహ సౌఖ్యం, శయ్యా సౌఖ్యం, భోజన సౌఖ్యం ఇవన్నీ కూడా ఏర్పడబోతున్నాయి. సకాలంలో భోజనం, నిద్ర ఏర్పడబోతున్నాయి. ఇక చతుర్థ స్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అయితే ఈ ధనురాశి వారికి ఈ శుక్రుడు గురువుతో కలిసి 16వ తారీఖు వరకు కూడా ఈ మీనరాశిలో సంచరిస్తాడు. ఈ సంచరించేటువంటి కాలంలో కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడతాయి. మరి ముఖ్యంగా ఈ శుక్రగ్రహ సంచారం వల్ల ఎవరికైతే స్త్రీ సంతానం ఉంటుందో ధనురాశి వారికి స్త్రీ సంతానం విషయంలో కానీ, వారి పురోభివృద్ధి విషయంలో కానీ, వారు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కానీ కొద్దిగా మనస్తాపం కలిగే అవకాశం ఉంది.
ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ మాసంలో శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని ధనురాశి వారు జరిపించుకోవాలి. అంటే శుక్రవారం నాడు ఈ శుక్రగ్రహ ధాన్యమైనటువంటి బొబ్బర్లు దానం ఇవ్వడం, అలాగే మరి ముఖ్యంగా ఈ శుక్రవారం నాడు గోసేవ చేయటం, ఆవుకి తవుడు బెల్లం ఇటువంటివి తినిపించడం, తగినటువంటి గ్రాసాన్ని తినిపించడం చేసేటట్లయితే శుక్రగ్రహం యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఏర్పడతాయి. తద్వారా స్త్రీ సంతాన పురోభివృద్ధి అనేటువంటిది ఈ మాసంలో మీరు తప్పనిసరిగా చూడగలుగుతారు. ఇక లాభస్థానంలో తులారాశిలో కేతువు సంచరిస్తున్నాడు. మీరు మీకు ముఖ్యంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితుల రీత్యా కానీ, జ్యేష్ఠ భ్రాత రీత్యా కానీ, ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి వారి రీత్యా కానీ మీకు తగినటువంటి అవసరమైనటువంటి సహాయ సహకారాలు ఈ మాసం తప్పనిసరిగా లభిస్తాయి. అడపా తడపా జీవిత భాగస్వామితో కొంత భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు, అంటే బీపీకి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు, కొద్దిమందికి మాత్రం షుగర్కి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కుజగ్రహ శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ప్రతి మంగళవారం నాడు ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామి వారిని ధ్యానించండి, ఆంజనేయ స్వామి వారిని పూజించండి, ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో సింధూరంతో అర్చన జరిపించండి. ఇవేవి చేసుకోలేకపోతే కనీసం ఇంట్లో ప్రతి మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇలా చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు మీకు ఈ మాసం ఉండవు. ఇక రవి రెండవ స్థానం నుంచి మూడవ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. సోదర సంబంధమైనటువంటి విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. సోదరుల మధ్య భేదాభిప్రాయాలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో మాత్రం మాట పట్టింపులు ఏర్పడే అవకాశం ఉంది. ఈ మాట పట్టింపులు చిలికి చిలికి గాలివాన అయ్యే అవకాశం కూడా ఉంది. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మరి ముఖ్యంగా శనగలు, నెయ్యి దానం చేయండి. ధనురాశి వారు ఈ మాసం వీరికి ప్రత్యేకంగా చెప్పదగినటువంటి, చెప్పవలసినటువంటి పరిహారం ఏమిటంటే, గురువారం నాడు నాటు శనగలు అలాగే నెయ్యి దానం చేసేటట్లయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో చక్కటి అభివృద్ధి కనపడుతుంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కనుక తప్పనిసరిగా ధనురాశి వారందరూ ఈ పరిహారాన్ని పాటించండి. ఈ మాసం ధనురాశిలో ఉన్నటువంటి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ జాతకుల్లో పూర్వాషాఢ నక్షత్ర జాతకులకి కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. అవి కూడా జీవిత భాగస్వామితో, సోదరులతో, సంతానంతో, వీళ్ళలో ఒకళ్ళతో కానీ లేదా ముగ్గురితో కానీ భేదాభిప్రాయాలు రావటం, అభిప్రాయ భేదాలు పెరగటం, కమ్యూనికేషన్ గ్యాప్ బాగా పెరగడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటివి జరిగినప్పుడు మరి ముఖ్యంగా శనగల్ని దానం చేసేటట్లయితే ఈ ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. ఇక ఎవరైతే విద్యాలయాలు, దేవాలయాలు, ధార్మిక సంస్థలు, భోజనశాలలు అంటే హోటల్స్కి సంబంధించినటువంటి వృత్తుల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ యొక్క వృత్తి కానీ వ్యాపారం కానీ మంచి అభివృద్ధి బాటలో దూసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. వస్త్ర వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, బ్యాంకింగ్ సెక్టర్లో ఉండేటువంటి వాళ్ళు, పన్నులు వసూలు చేసేటువంటి వాళ్ళు, పబ్లిషర్స్, ప్రింటర్స్, అలాగే ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ వంటి రంగాలకు సంబంధించినటువంటి వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు పుష్కలంగా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసం గృహంలో చక్కటి వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే నూతన గృహం కోసం ప్రయత్నం చేస్తుంటారో, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనుకుంటారో వారికి ఈ మాసం అద్భుతమైనటువంటి అవకాశం, నెరవేరే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. నూతనంగా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆ చేసేటువంటి వాహనం దాదాపుగా బిస్కెట్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ అయ్యేటట్లుగా చూసుకోండి. ఇవి మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు. ఈ రంగులకు సంబంధించి మీరు దుస్తులు ధరించేటట్లయితే మీకు అవి అదృష్టాన్ని ఇస్తాయి. పొరపాటును కూడా గ్రే కలర్, పొగ రంగుకి సంబంధించిన వాహనాలను కొనుగోలు చేయవద్దు. అలాగే అటువంటి వస్త్రాలు కూడా ధరించవద్దు. ఇది మీకు వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి రంగు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 3.
అంటే మీరు తీసుకున్నటువంటి వాహనానికి టోటల్ 3 వచ్చేటట్లయితే మీకు అది అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే ఈ మాసంలో 3, 12, 21, 30 తేదీలు మీకు కలిసి వచ్చేటువంటి తేదీలు. మీరు ఈ మాసం పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తిని పూజించండి. అంటే శివుడు గురువుగా అవతరించినటువంటి స్వరూపమే దక్షిణామూర్తి స్వరూపం. దత్తాత్రేయుడిని ఆరాధించండి. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, శివుడు గురుడు అంటే సద్గురువు యొక్క ఆరాధన చేస్తే గ్రహగతులు ఎలా ఉన్నా కూడా మీకు తిరుగులేని శుభ ఫలితాలు వస్తాయి. మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు తన స్వక్షేత్రంలో చతుర్థ స్థానంలో ఉంటూ మీకు దాదాపు అన్ని రంగాల్లోనూ మేలు చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఆదివారం, సోమవారం, గురువారం ఈ 3 వారాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలుగా వీటిని చెప్పవచ్చు. కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా శుక్రవారాన్ని చెప్పవచ్చు. అంటే ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే వీలైనంత వరకు శుక్రవారం వాయిదా వేయండి. ఆదివారం కానీ గురువారం కానీ అలాగే సోమవారం కానీ చేసేటట్లయితే, మొదలు పెట్టేటట్లయితే శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ మాసం అన్ని ముఖ్యమైన పనులు, గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు సమర్థవంతంగా విజయవంతంగా పూర్తి చేస్తారు. చక్కటి ఆనందానుభూతిని పొందగలుగుతారు. ఈ మాసం ధనురాశి వారు ఈశాన్య దిశగా సాగించేటువంటి ప్రతి ప్రయాణం విజయవంతం అవుతుంది. ఇకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. ధనురాశి వారు తప్పనిసరిగా బంగారాన్ని ఉంగరం రూపంలో కానీ మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్లుగా ఏదో ఒక రకంగా దాన్ని ధరించండి. ఈ ధరించడం వల్ల గురువు యొక్క లోహమైనటువంటి ఈ బంగారం మీరు ధరించడం వల్ల గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. గ్రహగతులు ఎలా ఉన్నా ఒక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండేటట్లయితే సమస్యలు తీరుతాయి, ఆర్థిక పురోభివృద్ధి లభిస్తుంది, మీ మాటకి ఎదురు లేకుండా ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టెక్నీషియన్స్కి, కళాకారులకి, కవులకి, రచయితలకి, గాయకులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి అందరికీ కూడా ఈ మాసం శుక్రగ్రహ ప్రభావం వల్ల ప్రతి ప్రాజెక్టులోనూ విజయం సాధిస్తారు. 16వ తారీఖు లోపు రిలీజ్ అయ్యేటువంటి ప్రతి సినిమాలోనూ విజయాన్ని తప్పనిసరిగా నమోదు చేసుకుంటారు. 16వ తారీఖు లోపు మీరు చేపట్టేటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా మీకు విజయవంతంగా తప్పనిసరిగా పూర్తవుతుంది.
మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ధనురాశి వారు ప్రతి గురువారం నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ప్రతి గురువారం నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేసేటట్లయితే వారికి ఈ మాసంలో ఉన్నటువంటి కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అనుకున్న ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి లాభాల బాట పడతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ధనురాశి వారందరూ నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, పరిహారాలు పాటించండి. ఇలా చేసి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.